ఇవాళ మన భోజనం పప్పుల కారం, వైట్ రైస్.
ఈరోజు ఇదే మా స్పెషల్. ఏమి మధ్యాహ్నం దాకా లైవ్లు పెట్టాము, ఇంట్లో ఆమెకి ఏం కూర చేయాలో అర్థం కాదు, కూరగాయలు కూడా ఏం లేవు. వేడి వేడి అన్నంలో ఇలా పప్పులు కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. కానీ మా ఇంట్లో నెయ్యి లేదు. ఏది అర్థం కానప్పుడు ఇట్లా వేడి వేడిగా అన్నం వండుకొని కారం వేసుకుని తినాలండి. ఇలా మనం ఫుడ్డు 500 తినచ్చు, అన్నా క్యాంటీన్కి పోతే 5 రూపాయలు తినచ్చు. అలా మనం పోలేం కాబట్టి మన ఇంట్లో అయితే ఇలా 10 రూపాయలు 20 రూపాయలు ఖర్చుతో కూడా తినచ్చు.
కూర చేయలేదే అని అడగనండి, ఏదున్నా వేసుకొని తినేస్తేనే మనకి ఏ టయానికి ఏది ఇవ్వాలో అది ఇస్తాడు భగవంతుడు. మేము ఇలాగే సర్దుకొని తింటామండి.
మనం తినే దాంట్లో తృప్తి చెందగలిగితే పచ్చడైనా పప్పుల కారమైనా ఏదైనా బాగుంటుంది.
అవును, ఉన్న రోజు పలావ్ తింటాం, లేని రోజు పచ్చడి తింటాం. అది కూడా లేని రోజు నీళ్ళు పోసుకొని నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటాం.
జీవితం అలానే ఉంటుంది.
అలా ఉండగలిగితేనే ఎక్కడైనా ఉండగలం, ఎలాగైనా బ్రతకగలం. ఇలా లేని వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ ఉన్నా కానీ తృప్తి లేకుండా జీవిస్తుంటారు కొంతమంది. సరేనండి, బాయ్ బాయ్ చెప్పు వాళ్ళకి ఒకసారి.
పప్పుల కారం వేడి వేడి అన్నం, నెయ్యి ఉంటే బాగుంటుంది, నెయ్యి లేకపోయినా బాగానే ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
ఇప్పటికిప్పుడే వేసానండి పప్పుల కారము, ఎందుకంటే కూర ఏం చేయలేదు కదా అది.
ఏం లేదని బాధపడగాకండి, ఉన్నదాంతో తృప్తి చెందండి. ఇదే జీవితం.